Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండలం సిహెచ్ బొడ్డవలస గ్రామానికి చెందిన కునుకు వెంకటరమణ కుమారుడు కునుకు హర్షిత్ మరియు కుమార్తె కునుకు సహస్రకు పుట్టుకతో వినికిడి సమస్య ఉండటంతో వారి తల్లిదండ్రుల శక్తి మేరకు వైద్యం చేయించారు. లక్షలతో కూడిన వైద్యం అయినందున గతంలో మాజీ మంత్రి సుజయ్ కృష్ణ రంగారావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ఇరువురికి ఒకసారి సర్జరీ చేయించారు. ఇప్పుడు మళ్లీ వారికి వైద్య నిమిత్తం ఎమ్మెల్యే బేబీ నాయన ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి ఇరువురికి నాలుగు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు చప్పున తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలులను మంజూరు చేయించారు. కునుకు రమణ ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వారి ఇద్దరు పిల్లలను తీసుకుని వచ్చి ఎమ్మెల్యే బేబీనాయనకి కృతజ్ఞతలు తెలిపారు.
మా అబ్బాయి హర్షిత్ అండ్ సా పాప సహస్ర, వీళ్ళకి పుట్టుకతో కూడా హీరింగ్ ఇంపైర్డ్ ఇష్యూ ఉందండి. ఇంతకు ముందుల రెండు వేల పదిహేడులో వీళ్ళకి సర్జరీలు చేయించడం జరిగిందండి. ఆ ఇచ్చిన మిషన్లు పాడైపోవడంతో ఇప్పుడు కొత్తగా అప్గ్రేడేషన్ కోసం మేము నాయని గారి దృష్టికి, మన బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి నాయని గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. ఆయన మంచి మనసుతో సీఎం గారిని కలిసి మాకు ఈ ఎల్ఓసి లెటర్స్ ఆరోగ్యశ్రీ ద్వారా ఎల్ఓసి లెటర్స్ ఇప్పించారు. మేము దీనికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా బొబ్బిలి ఎమ్మెల్యే గారు అయినటువంటి బేబీ నాయన గారికి చాలా కృతజ్ఞతలు, రుణపడి ఉంటాం జీవితాంతం. ఎందుకంటే వీళ్ళకి పుట్టుకతో వచ్చిన ఇష్యూ అది లైఫ్ లాంగ్ ఉండడం వలన మేము దీనికి మెయింటెనెన్స్ కాస్ట్ కానీ, లేదంటే వీళ్ళకి వీళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, భవిష్యత్తు గురించి కానీ మేము ఎప్పుడు బేబీ నాయన గారి దృష్టికి తీసుకొచ్చినా సరే నేనున్నాను అని చెప్పేసి మమ్మల్ని మాలాంటి వాళ్ళు చాలామందిని, ఎందుకంటే సామాన్యమైన కార్యకర్తలు పట్టించుకునేది నేను ఖచ్చితంగా చెప్పగలను బేబీ నాయన గారు మాత్రమే పట్టించుకుంటారు. ఎందుకంటే లేదంటే ఇక్కడ సామాన్యమైన కార్యకర్తలు ఎవరూ పట్టించుకోరు. కానీ అటువంటిది మనము ఒక్క మాట చెప్తే ఆయన ఏ రోజైనా రాత్రి పన్నెండప్పుడు ఫోన్ చేసినా సరే మనకి రెస్పాండ్ అవుతారు. అంత మంచి మనసున్న మా నాయన గారికి జీవితాంతం నేను రుణపడి ఉంటానండి. Thank you అండి. Thank you.